కాలనీలో వరద తగ్గకపోవడంతో కాలనీ వాసులే సొంతంగా తూము వెడల్పు పనులు చేసుకున్నారు. తూములో వేసిన రాళ్లు, బండలు తొలగించుకున్నారు. దీంతో కాలనీలో కొంత వరద తగ్గింది. అయితే ఎర్రకుంటను కబ్జా చేసి ప్లాట్లు అమ్మిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. చెరువులో ఇండ్లు నిర్మించడం వల్ల ఈ ముంపు పరిస్థితి వచ్చిందని చెప్తున్నారు. సంగారెడ్డికి కూడా హైడ్రా కావాలని, జిల్లాలో కబ్జాకు గురైన చెరువుల్ని కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు సంగారెడ్డిలో మళ్లీ వర్షం రెండు రోజులుగా కురుస్తూ ఉండడంతో కాలనీ వాసుల్లో మళ్లీ భయం మొదలైంది. ముంపు కాలనీలకు శాశ్వత పరిష్కారం చూపాలని కాలనీవాసులు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా తూము నుంచి నీరు బయటకు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రాజంపేటలో ధ్వంసం చేసిన రోడ్డును పూడ్చాలని కోరుతున్నారు.
అక్రమంగా వెంచర్లు వేయడం వల్ల నీళ్ళన్నీ కాలినాళ్ళకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది, రోడ్ల మీదకి వస్తున్నటువంటి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది, నే నేషనల్ హైవేను ముంచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత జరుగుతున్నా సరే అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఏమి పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. ముఖ్యంగా సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఎర్రకుంట ఈరోజు గతంలో అనేక మంది వెంచర్లేసి అమ్ముకొని ఇండ్లు కట్టడం వల్ల ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ఇండ్లకు నీళ్ళు వచ్చినటువంటి నడుమంటి నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చివరికి మినిస్టరు, కలెక్టరు అందరూ పోయి కాలువ కొట్టేస్తే తప్ప ఈరోజు నీళ్లు రానటువంటి పరిస్థితి ఉంది.